Hi, hello, నమస్తే, welcome to my channel. Yashmi Gowda, ఈ అమ్మాయి పేరు తెలియని వాళ్ళు ఇప్పుడు ఎవరూ లేరండి. ఆఫ్టర్ బిగ్ బాస్ తర్వాత ఒక మంచి పేరుని సంపాదించుకున్న ఈ అమ్మాయి ఇప్పుడు ఈవెంట్స్తో అయితే బిజీగా ఉన్నా కానీ ఒక మంచి గెస్ట్ రోల్గా ఒక సీరియల్లో అయితే అవకాశం దక్కింది. నిజంగా ఏ చిన్న రోల్ అయినా పెద్ద రోల్ అయినా చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అనే విషయాన్ని తెలుసుకొని మంచిగా ఈ యొక్క రోల్ని కూడా తను తనదైన స్టైల్లో ఒక మంచి పేరుని సంపాదించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు ఏం రోల్ వచ్చింది, ఎక్కడ వచ్చింది అనేది ఇప్పుడైతే తెలుసుకుందాం. సో నువ్వుంటే నా జతగా అనే సీరియల్ సూపర్ డూపర్ హిట్గా అయితే రన్ అవుతున్న విషయం అందరికీ తెలిసిందే. దేవా మిథున కథ. సో భార్యాభర్తల మధ్య ఇద్దరికి మిస్అండర్స్టాండింగ్స్, అలాగే ఒకరికి ఒకరంటే పడకుండా ఉన్న ఈ సీరియల్లో ఇప్పుడు మిథున అయితే మిస్ అయిపోయిందని దేవా కంప్లైంట్ ఇవ్వడానికి Yashmi దగ్గరకైతే వచ్చేసాడనే చెప్పాలి. సో ఇప్పుడు Yashmi ఎవరంటే ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్. సో ఈ అమ్మాయికి ఎంత కోపం, ఎంత ఫ్రస్ట్రేషన్ ఉందంటే, భర్తలు భార్యల్ని హింస పెడుతున్న వాళ్ళనైనా, వాళ్ళని చంపేసి నా దగ్గరకు వచ్చి రిపోర్ట్ చేసే వాళ్ళైనా, ఇలాంటి వాళ్ళని చూస్తే చాలా అంటే చాలా కోపం ఈ పోలీస్ ఆఫీసర్కి. సో దీనికి ముందే ఒక కేసు అయితే వస్తుంది. భర్త భార్యని చంపేసి భార్య మిస్ అయిపోయిందని ఒక కేసు పెట్టడానికైతే వచ్చేస్తాడు. సో ఇదంతా సీసీటీవీ కెమెరాలో చూసిన ఈ పోలీస్ ఆఫీసర్ వాడిని పట్టుకొని పిచ్చ కొట్టుడే కొట్టి, నువ్వు ఇలాంటి పనులు చేసి మళ్ళీ నా దగ్గరికే కంప్లైంట్ ఇదానికి వస్తావా అని చెప్పేసి వాడిని అయితే బాగా వార్నింగ్ అయితే ఇచ్చి జైల్లో వేపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి దేవా కూడా నా భార్య గుడికని వెళ్ళింది, మార్నింగ్ మిస్ అయిపోయిందని చెప్తే ఎవరు ఆమె, ఎవరు ఆమె అంటే దేవా అయితే చెప్పడు. అంటే భార్య అనే పదం కూడా చెప్పేదానికి తనకి ఇష్టం లేదు కదా. మరి పోలీస్ ఆఫీసర్ దగ్గర ఇవన్నీ కుదురుతాయా? అస్సలు కుదరవు కదా. ఎవరు ఆవిడ అని అంటే చివరికి నా భార్య అని చెప్పి ఫస్ట్ టైం మిథునాన్ని తన భార్యగా ఒప్పుకుంటాడు దేవా. సో ఈ పోలీస్ ఆఫీసర్ వీళ్ళిద్దరిని కలిపేంత వరకు ఈ క్యారెక్టర్ అయితే కంపల్సరీ ఉంటుందని నాకైతే అనిపిస్తుంది. సో ఏది ఏమైనా కానీ Yashmi మాత్రం ఈ యొక్క క్యారెక్టర్ని సూపర్ డూపర్ హిట్గా చేస్తుందని నాకైతే పూర్తి నమ్మకం ఉంది. ఇలాగే వచ్చిన ప్రతి అవకాశాన్ని తను సద్వినియోగపరచుకొని మంచి ఆపర్చునిటీస్ తనకు రావాలని, మంచి పేరుని సంపాదించాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో పవర్ఫుల్ ఆఫీసర్ అంటే నిజంగానే తనకి ఆల్రెడీ కోపం ఎక్కువ. సో దానికి తగ్గట్టే ఈ క్యారెక్టర్ ఇచ్చుంటారని నాకైతే అనిపిస్తుంది. సో ఇక దేవాని మిథునాని కలిపే బాధ్యత ఈ పోలీస్ ఆఫీసర్ చేతిలోనే ఉన్నట్టు నాకైతే అనిపిస్తుంది. సార్ మీకేమనిపిస్తుందో కమెంట్స్ రూపంలో తెలియచేయండి. అసలు పోలీస్ ఆఫీసర్ గెటప్లో Yashmi ఎలా ఉందో కూడా కమెంట్స్ రూపంలో తెలియచేయండి. సో ఈ వీడియో అంతా కూడా మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాగా నాకు తెలిసిన లేటెస్ట్ అప్డేట్స్ మీతో పంచుకుంటూ ఉంటాను. Thank you so much for watching.